ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో కొలతలతో సహా చెప్తాను. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ప్రాసెస్ అనేది. ముందుగా ఒక ప్లేట్ అనేది తీసుకోవాలి. జల్లెడ పెట్టుకొని దాంట్లోకి ఒక గ్లాసు శనగపిండి అనేది యాడ్ చేసుకుని జల్లించుకోవాలి. నెయ్యి అనేది వాడకుండా చక్కగా ఆయిల్తో మైసూర్ పాక్ అనేది చాలా బాగా వస్తుంది. కొలతల కోసం గ్లాస్ లేదా బౌల్ అయినా ఉపయోగించుకోవచ్చు. ఏదైనా ఒకటి కొలతల కోసం అనేది తీసుకోవాలి. ఈ విధముగా మొత్తం జల్లించుకోవాలి శనగపిండి అనేది. తర్వాత ఒక బౌల్లోకి శనగపిండి అనేది తీసుకోవాలి. ఈ పిండి అనేది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దీనికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అనేది ప్లేట్ మొత్తం అయ్యేటట్లు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లో రెండు గ్లాసులు అనేది తీసుకోవాలి షుగర్ అనేది. ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు ఆయిల్ అనేది తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుంది, అందుకని సన్ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక బాండీలోకి కానీ ఒక గిన్నెలో కానీ తీసుకుని పక్క స్టవ్ మీద వేడి చేసుకుంటూ ఉండాలి. స్టవ్ అనేది ఆన్లోనే ఉండాలి. ఇప్పుడు శనగపిండి ఉన్న బౌల్ తీసుకుని దీంట్లోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అంతా పిండికి కలిసిపోయేటట్టు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఆయిల్తో కలుపుకోవడం వలన పాకంలో వేసేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవటానికి బాగుంటుంది. అందుకని ముందుగానే ఆయిల్ అనేది యాడ్ చేసుకుని కలుపుకుంటున్నాను. తీసుకున్న రెండు గ్లాసుల ఆయిలే దీంట్లో కొద్దిగా యాడ్ చేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు పాకం అనేది స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ అనేది వెలిగించుకున్నాను. షుగర్ అంతా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత పాకం అనేది తీగ పాకం అనేది రావాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఈ పిండిని అనేది యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మైసూర్ పాక్ అనేది ఇంట్లోనే చేసుకోవడం వలన చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దాం.
ఇంకా రాలేదు, కొద్దిసేపు ఉండాలి ఇంకా. ఇప్పుడు చూద్దాం. అలా తీగలాగా రావాలి. ఇలా తీగలాగా వస్తే పాకం వచ్చినట్లు. ఇంకా కొంచెం గట్టిగా వస్తే మైసూర్ పాక్ అనేది గట్టిగా వస్తుంది. ఇలా ఉన్నప్పుడైతే మైసూర్ పాక్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకుంటూ పక్కన పెట్టుకున్న ఆయిల్ని, హీట్ ఎక్కుతున్న ఆయిల్ని దీంట్లో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వలన మైసూర్ పాక్ అనేది గుల్లగా వస్తుంది. వేడి ఆయిల్ అనేది పైన వేయడం వలన శనగపిండి అనేది పచ్చివాసన లేకుండా బాగుంటుంది. అందుకని ఇలా ఆయిల్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయడం వలన మైసూర్ పాక్ చాలా బాగుంటుంది, గుల్లగా వస్తుంది. ఉన్న ఆయిల్ మొత్తం దీన్ని పైన నుండి పోసుకుంటూ ఇలానే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉండి కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఇందాక ఆయిల్ రాసుకుని పక్కన పెట్టుకున్న ప్లేట్లోకి యాడ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. అందువలన కలుపుతూనే ఉండాలి. అయిపోవచ్చిందండి. ఇంకా ఆయిల్ కొద్దిగా ఉంది, అది కూడా యాడ్ చేసేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఇది రెడీ అయిందండి. దీన్ని ప్లేట్లోకి అనేది తీసుకుందాం. తీసుకుని ఈవెంట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి అనేది ఆయిల్లో కలుపుకోకుండా విస్కర్తో అయినా పాకంలో పోసుకుని చక్కగా ఉండలు లేకుండా అనేది కలుపుకోవచ్చు. మైసూర్ పాక్ అనేది నెయ్యితో చేసుకోవాలనుకున్నప్పుడు సగం నెయ్యి అనేది తీసుకోవాలి, సగం ఆయిల్ అనేది తీసుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారక ముందే దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి చాకుతో. లేదంటే పూర్తిగా చల్లారితే కట్ చేసుకోవటానికి అనేది రాదు. అందుకని చాకుతో చక్కగా మన ఇష్టం వచ్చినట్టు షేప్లో చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ ముక్కలు అనేవి తీసుకోవాలి. ఈ విధంగా మైసూర్ పాక్ అనేది చక్కగా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చేది మైసూర్ పాక్ అనేది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లు చాలా సాఫ్ట్గా అనేవి వచ్చాయి. Thank you అండి. Thank you for watching.